పంట నష్ట పరిహారం పంపిణీ చేసేందుకు ఈ రోజు నుంచి మొత్తం ఎంత 15,814 ఎకరాల్లో పంట నష్టానికి ఎకరానికి 10,000 చొప్పున నష్టపరిహారం చెల్లిస్తున్నారు. ఇగో ఇదే ఒక విషయం. దీంట్లో మన దగ్గర ఒక వీడియో ఉన్నది లాస్ట్ టైంది. సిద్దిపేట జిల్లాలో పంట నష్టపోయిన ప్రాంతాల్లో మంత్రి హరీష్ రావు పర్యటన, ఈ నష్టపరిహారం ఇచ్చిందా లేదా అనేది ఒకసారి మనం చూసుకోవచ్చు. ఇక్కడ
చాలా నష్టం జరుగుతా ఉంది రైతులకు, వ్యవసాయ కానీ ముఖ్యమంత్రి గారికి 10
పోయినసారి ఇచ్చిన మాట ఇది. మన అప్పుడు ఉన్న మాజీ మంత్రి హరీష్ రావు ఇచ్చిన మాట, పంట నష్టపోయిన రైతుల దగ్గరికి సందర్శించి చెప్పిండు.
చేస్తానని మొదటి దశలో వారు పర్యటించి దేశంలో ఎక్కడ లేని విధంగా రైతులకు ప్రతి ఎకరానికి 10,000 రూపాయల సహాయం అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అసలు భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా మరి 2-3 వేలు కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒక రైతు బిడ్డ కనుక రైతుల్ని కాపాడుకోవాలని చెప్పి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వారు ఇప్పటికే ప్రకటించారు. అయితే ఈ గ్రామాల్లో కూడా మరి ఎక్కడ కూడా నష్టపోయిన ఏ ఒక్క రైతు కూడా మిస్ కాకుండా వ్యవసాయ శాఖ, రెవెన్యూ అధికారులు మరి ఫీల్డ్లో పర్యటించి ఆ వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి వెంటనే పంపాలని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇవాళ వాస్తవానికి ఈ యాసంగిలో ఎంతో కాస్ట్లీ కరెంటు, రైతులకు మంచి కరెంటు ఇవ్వాలని ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ ఎక్స్చేంజ్లో కూడా కరెంటు కొని రైతులకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయడం జరిగింది. కానీ దురదృష్టం, రైతు బంధు ఇచ్చుకొని ఇంత కాస్ట్లీ కరెంటు కూడా కొని రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చి నోటికాడికి వచ్చిన బుక్క జారిపోయినట్టు ఈ ప్రకృతి వైపరీత్యంతో, ఈ వడగళ్ల వానతో మరి రైతులకు చాలా నష్టం జరిగినటువంటి పరిస్థితి. ఒక సిద్దిపేట జిల్లాలోనే ఇప్పటికే 35,000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు వివరాలు వచ్చాయి. మళ్ళీ నిన్న రాత్రి దాంతో ఇంకా ఎంత నష్టం జరిగిందనే వివరాలు బహుశా ఇవాళ సాయంత్రం కల్లా వచ్చే అవకాశం ఉంది. సో ఇంకా చాలా నష్టం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఎంత సహాయం చేసినా.
ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు చెప్పిన మాట విన్నారు కదా. ఇప్పుడు మనం అప్పుడు అక్కడ నష్టపోయిన రైతుల దగ్గరికి అప్పుడు మనం పోవడం జరిగింది. వారిని ఒకసారి ఫోన్ కాల్ ద్వారా మనం తెలుసుకుందాం, అప్పుడు పంట నష్టపరిహారం BRS ప్రభుత్వం చెల్లించిందా లేదా అనడానికి.
స్వామి.
స్వామి జయ హనుమాన్, పోయినసారి పంట నష్టపరిహారం వచ్చిందా మీకు అందరికీ?
ఏమొచ్చింది స్వామి?
రాలే పోయినసారి నష్టపరిహారం.
రాలే రాలే రాలే.
ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తా అని చెప్పి ప్రకటించింది కదా ఈ రోజు నుంచి వెళ్ళి.
అవునవును, చూడలే పేపరు.
పేపర్ చూడలే. ఈరోజు చూడండి, ఇక్కడ ABNలో పంట నష్ట పరిహారం ఈ రోజు నుంచి పంపిణీ అని చెప్పి మాట ఇచ్చారు. కాకపోతే ఈరోజు మనం మార్నింగ్ న్యూస్లో ఉండి ఫోన్ చేస్తున్నాం. పోయినసారి మనకు మాజీ మంత్రి హరీష్ రావు అక్కడికి వచ్చి మాట ఇచ్చిండు కదా, అక్కడ
ఇచ్చిండు ఇచ్చిండు.
ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడా మళ్ళా?
ఏం నెరవేర్చిండు?
ఏడొచ్చింది ఎక్కడ?
ఇవ్వలేదు పంట నష్ట పరిహారం మీకు పోయినసారి BRS ప్రభుత్వం అయితే ఇవ్వలేదు.
ఇయ్యలేదు, ఇయ్యలే.
మాటల రూపకంగా చెప్పడంలో మాత్రమే ముందుకు జరిగిర్రు వాళ్ళు.
జరిగింది అంతే.
సరే స్వామి, జయ హనుమాన్, జయ హనుమాన్.
సరే సరే. ఏడున్నా సార్? రేపు ఆఫీస్లో ఉన్నా.
ఏవో లైవ్లో ఉన్నా స్వామి.
సరే సార్, ఓకే స్వామి, ఓకే.
ఓకే స్వామి. ప్రజలారా చూసిరుగా, పోయినసారి BRS ప్రభుత్వం వచ్చేసి పంట నష్ట పరిహారం చెల్లించలేదు. కానీ మాజీ మంత్రి హరీష్ రావు వచ్చేసి అక్కడ మీడియా సమావేశంలో పాల్గొని
వెంటనే పంపాలని చెప్పి రెవెన్యూ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. అయితే ఈ రైతుల్ని కాపాడుకోవాలని చెప్పి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వారు ఇప్పటికే ప్రకటించారు. అయితే ఈ గ్రామాల్లో కూడా మరి ఎక్కడ కూడా నష్టపోయిన ఏ ఒక్క రైతు కూడా మిస్ కాకుండా వ్యవసాయ శాఖ, రెవెన్యూ అధికారులు.
ఇక్కడ హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు పోయిన సంవత్సరం ఏం చెప్తున్నంటే ఎక్కడ నష్టపోవద్దు, ఏ రైతు నష్టపోవద్దు అనేది ఫస్ట్ పంట నష్ట పరిహారం అందించే విధంగా వాళ్ళు చర్య తీసుకోవడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళకు అప్పుడు పోయినసారి ప్రభుత్వం ఎప్పుడు ఒక మాటల రూపకంగా చెప్పడం జరిగిందని చెప్పి మనకి ఇంత బాధితుడైన రైతుకు మనం ఫోన్ చేసి తెలుసుకున్నాం. మన సిద్దిపేట ఏరియాలో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మేము సందర్శించడం జరిగింది. పంట నష్టపోయినప్పుడు చాలా ప్రాంతాల్లో చాలా ఏరియాల్లో పంట విపరీతంగా నష్టపోయారు. వాళ్ళని అప్పుడు చూసుకున్న రైతులు వాళ్ళు ఎవరు కానీ ఇప్పటి వరకు పంట నష్ట పరిహారం కాదు కదా, స్థానిక నాయకులు మళ్ళీ తిరిగి అప్పుడున్న ఎమ్మెల్యే మా మంత్రి హరీష్ రావు పర్యటించిన తర్వాత మళ్ళీ ఆ రైతులను వెళ్ళి కలవడం కానీ ఎటువంటి కార్యాచరణ కానీ చేపట్టలేదు. చెప్తుండే కదా అధికారులు రావడం, అధికారులు తీసుకొని పోవడం అనేది అధికారులు రావడం మట్టుకే జరిగింది. దాని తర్వాత పంట నష్ట పరిహారం ఎవరికి చెల్లలేదని చెప్పి వాళ్ళు ఇప్పుడు మనకు ఫోన్ కాల్ ద్వారానే చెప్పడం జరుగుతుంది కదా. మనం అప్పుడు పోయినాం అక్కడ ప్రతి ప్రాంతంలో, సిద్దిపేట ప్రాంతంలో జరిగిన ప్రతి ఒక్క నష్టపోయిన ప్రతి ఒక్క రైతు దగ్గర పోయి తమ బాధను, తమకు ఏ విధమైన నష్టపరిహారం చెల్లించాలో వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాట రూపకంగా మనం వినడం జరిగింది.